అందరికి నమస్కారం ఆదోన్లో వీర్రాజ్ అని నైన్టీన్ నైన్టీ వన్ అనే ఫిలిం రిలీజ్ కాబోతా ఉంది రేపు ద్వారకా టాకీస్లో మన ఆదోనికి సంబంధించిన పంచాషాప కొడుకు ఆయన ఉల్తి ఫ్యామిలీ అంటేనే మంచి పేరు ఉంది వాళ్ళకి అప్పుడు కూడా మొదటి నుంచి కూడా మనవాడు ఇంత ఎదిగినాడు నుంచి చాలా సంతోషపడతా ఉన్నాం ఏదన్నా సినిమా ఇండస్ట్రీస్ గోల్ అంటేనే చాలా గొప్ప విషయం ఇది ఎందుకంటే ఆ ఫీల్డ్లోనే అందరు తెలిసి ఎన్ని కష్టాలు పడతారో ఏ విధంగా ఇబ్బందులు పడతారని చెప్పేసి అందరూ చూసాం అటు పరిస్థితుల్లో మన ఆదం సంబంధించిన వీర్రాజు అనే ఆయన పేరు ఈరోజు సినిమాలో హీరోగా నటిస్తూ ఈరోజు రేపు రిలీజ్ పోయే కాబోయే వీర్రాజు సినిమాని అందరూ ఆదరించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే మనకి గర్వకారణం ఇది ఆధునిక కూడా మన ఊరికి సంబంధించిన పిల్లవాడు ఈరోజు మనకి ఈరోజు హీరోగా నటిస్తా అంటే కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఇది మొదటి ఫిలిం కాదు ఆల్రెడీగా చాలా ఫిలిమ్స్తో చేశాడు అయినా హీరోగా ఈరోజు ఈ వీరాజ్ అనే నైన్టీన్ నైన్టీ అనే సినిమాలో హీరోగా నటిస్తూ మనకు ముందుకు రావడం జరిగింది ఇలాంటి వాళ్ళని అందరూ కూడా ఆదరించాల ఇంకా ఎంకరేజ్మెంట్ చేసి ఇంకా మంచి మంచి ఫిల్మ్స్ తీసి ఎన్నో విజయాలు సాధించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఆల్ ద బెస్ట్ కూడా తెలియజేస్తూ ఉన్నాను రేపు ద్వారకా డ్రాఫీస్లో రిలీజ్ కాబోతూ ఉంది అందరు కూడా ఆశీర్వదించండి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను అందరికీ నమస్కారం రేపు ఆదోని పట్టణంలో ద్వారకా ట్యాక్సీస్లో మన ఆదోని ఉద్దబిడ్డ రుద్రవీరాజ్ హీరోగా నటించిన సినిమా వీర్రాజు నైన్టీన్ నైంటీ వన్ రిలీజ్ కాబోతుంది ఈరోజు ఆల్రెడీ హైదరాబాద్లో రిలీజ్ అయింది దాన్ని రివ్యూ మా ఫ్రెండ్స్ని కనుక్కున్నాను చాలా బాగుంది అన్నారు యాక్షన్ మూవీ సో మన ఆదోని పట్టణ ముద్దుబిడ్డ రుద్రవిరాజ్ చాలా బాగా యాక్షన్ చేసినాడంట సో మనం కూడా ఆదోని పట్టణ వాసులు రేపు ద్వారకా లో రిలీజ్ అయ్యే సినిమాని అందరూ చూసి ఆనందించాల ఎందుకంటే ఒక కళాకారుడు ఆదని పట్టణంలో హీరో అయ్యి మనం దాన్ని ఎందుకంటే ఎంత కష్టమో అందరికీ తెలుసు అయినా కూడా కష్టపడి తాను మంచి సినిమా ఇంకొకటి ఏమంటే ఆ సినిమాలో కూడా మంచి సబ్జెక్ట్ కూడా ఉందంట సో మనమందరూ రేపు చూసి యాక్షన్ మూవీ కనుక ప్రోత్సహిస్తే ఖచ్చితంగా ఇలాగనే ఆధ్వని పట్టణంలో కూడా చాలామంది దీన్ని చూసి ఇంకా కళాకారుడు ఎంకరేజ్ అవుతారు సో మనం మనం చేయాల్సింది ఒకటే ఈ సినిమా ఆ రుద్రవిరాజ్ ఆయన డైరెక్టర్ కూడా సినిమాటోగ్రఫర్ కూడా రైటర్ కూడా ఏ హీరో కూడా మొట్టమొదటి సినిమా ఇన్ని రకాలుగా చేసే వ్యక్తి అతను ఒకటికే మనం అందరూ ప్రోత్సహించాలా సో ఈ రేపు ఆదోని పట్టణంలో ఎలా పెద్ద పెద్ద హీరోస్ రిలీజ్ సినిమా రోజు మనం అందరూ పోయి చూస్తామో అలాగనే మనం ఆదోని పట్టణ వాసులు మన రియల్ హీరో ఆదోని రియల్ హీరోని కూడా చూసి ఆనందించి ఎంకరేజ్ చేసి సక్సెస్ కావాలనేది మనం అందరూ కోరుతాం సో సో అదొని పట్టణ సరౌండింగ్స్ కూడా మీరందరూ వచ్చి ద్వారకా ట్యాకీస్ చూసి ఆనందించి ఎంకరేజ్ చేసి ఇంకా ఇతరులు చెప్పి ప్రోత్సహించాలని కోరుతూ ఇంతటితో నమస్కారం నా పేరు విట్టా రమేష్ కుమార్ ఏ సినిమాకైనా ఏ వ్యక్తికైనా అందరికీ తెలియాలంటే మన మీడియా మెయిన్ ఇంపార్టెంట్ సో మీడియా మిత్రులందరూ కోరేది ఒకటి మీరందరూ అందరూ ఆదోని పట్టణ మీడియా మిత్రులందరూ రేపు పొద్దున్న లెవెన్ ఓ క్లాక్ వచ్చి ఆ సినిమా చూడాలని కోరుతున్నాం తర్వాత సినిమా చూసినాక ఖచ్చితంగా మీడియా మీకు ఉంటుంది దానికి కూడా ఆదోని పట్టణ మీడియా మిత్రులందరూ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా అందరూ వచ్చి దీన్ని ఎంకరేజ్ చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాను నమస్కారము వీర్రాజు నైన్టీన్ నైంటీ వన్ రే ఇవాళ రిలీజ్ అయింది తెలంగాణలో చాలా మంచి సినిమాని విన్నాము హీరో మా నేల మీద పుట్టినాడు మన ఆదు నినివాసి మా బిడ్డ ఈరోజు హీరో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళతో కూడా మాతో డైలీ కూర్చోవడం లాయడం మార్కెట్లో కూడా మాకు వాళ్ళ ఫాదర్స్ కానీ వాళ్ళు మా సత్సంబంధాలు ఉన్నాయి నాకు కానీ మా మిత్రుడు మల్లప్ప గారు కానీ భూపాల్ చౌదరి గారు కానీ రమేష్ ఆక్ గారు కానీ వాళ్ళ ఫ్యామిలీతో అటాచ్మెంట్ ఉంది వాళ్ళ సినీ హీరో హీరోస్ కావచ్చు కానీ వాళ్ళ ఫ్యామిలీతో మాకు మంచి సం సత్సంబంధాలు ఉన్నాయి ఆ ఫ్యామిలీ నుంచి ఒక ఆణిముత్య మాధల్లో పుట్టిందంటే అది సినిమా వర్గంలో చాలా హ్యాపీగా ఉంది గత ముప్పై ఏళ్ళుగా మేము సినీ ఫీల్డ్లో నందమూరి ఫ్యామిలీకి మేము సేవ చేస్తున్నాము ఈరోజు మా ఆధ్వర్లో కూడా ఒక ఆణిముత్యం పుట్టిందంటే చాలా హ్యాపీగా చాలా గర్వకారణం మాకి అలాగే మా మిత్రుడు మల్లప్ప గారు ముజీ ఇది ఈ సబ్జెక్టు మన దృష్టికి వచ్చింది కాబట్టి అందరి ఫ్యాన్స్ వల్ల మనం ఆశీర్వదించే బాధ్యత మన మీద ఉంది ఆధునిలో మన ఆదు ముద్దు బిడ్డ కాబట్టి అది కాకపోతే ఆయన స్క్రీన్ వన్ స్క్రీన్ ప్లే కథ ప్లస్ ఈయన యాక్టింగ్ మూడు రకాలుగా చేస్తున్నాడు కాబట్టి మన ఆదోలో ఫస్ట్ టైం అది కూడా ట్రైలర్ కూడా చాలా బాగుంది నేను కూడా రేపు బ్యాగ్ నుంచి వస్తున్నాను ఆల్ ఫ్యాన్స్తో మనకు కమిట్మెంట్స్ ఉన్నాయి కదా అందరితో బాగా సత్సంబంధాలు ఉన్నాయి అందరితో మాట్లాడి మనం ఆల్ ఫ్యాన్స్ తరపున ఒక బ్యానర్ ఏర్పాటు చేసి కడదాము అది మరి రేపు థియేటర్లో కూడా ఆల్ ఫ్యాన్స్ తరపున మేము కేక్ కటింగ్ పెట్టి ఆ హీరో గారు కూడా వస్తారు రుద్ర వీర్రాజ్ గారికి సమక్షంలో షో అనంతరము కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుదాం మేము మన ఆదోణి వాసి కాబట్టి ఈ ఆశీర్వదించిన బాధ్యత మన ఆదోణిలో ఉన్న ప్రజానికానికి ప్రతి ఒక్కరి మీద ఉంది మనము ఎందుకంటే ఆదోనిలో పుట్టిన మాణిక్యం ఇది అంటే సబ్జెక్ట్ కూడా చాలా బాగుందంట ఇవాళ మా స్థానిక ఎమ్మెల్యే పాలసాతి గారు కూడా హైదరాబాద్లో మూవీ చూసి ఫోన్ చేసి చెప్పడం జరిగింది చాలా బాగా వచ్చింది సినిమా చాలా మంచి మూవీ అని చెప్పినారు కాబట్టి వెల్కమ్ యువరాజ్ గారు మీకి మా ఆల్ ఆల్ ఫ్యాషన్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు మీకు శుభాకాంక్షలు మీకు ఆయుర ఆరోగ్యాలతో దేవుడు ప్రసాదించాల్సింది కోరుతున్నాను నా పేరు కేఎం ముజీబ్ స్టేట్ వైడ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కన్వీనర్ ఆధ్వని ఒక చిన్న చెప్తా